గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో సహాయ కార్యక్రమాలు స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అలాగే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఏ ఒకటే ఇంటాండ్ పనిచేస్తాం కలిసి పనిచేస్తూ ఉన్నాము సో ప్రతి దాదాపు ఈ సెంటర్కి సిక్స్ హండ్రెడ్ కాల్స్ టు సిక్స్ టు సెవెన్ హండ్రెడ్ కాల్స్ వస్తూ ఉన్నాయి ఈ సెంటర్కి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయంటే అడ్రస్ చేస్తూ త అతి తక్కువ సమయంలో ఇంత ఎఫెక్టివ్గా పనిచేయగలిగా కానీ భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలని మేము అందరం కోరుకున్నాం అలాగే ఆ దిశగా పనిచేస్తాం ఇది ఒక రోజుతో కాకుండా ఇది రాత్రంతా పాప సిసోడే గారు కానీ అందరు కానీ ప్రతి పంచాయత్ రాజ్ కానీ అందరూ ఈ డిజాస్టర్ మేనేజ్ ప్రతి ఒక్కరి కాల్ సెంటర్స్లో ఉన్నవాళ్ళు మొత్తం అందరూ స్టేట్ రాష్ట్ర యంత్రాంగం మొత్తం ఆల్మోస్ట్ ప్రతి ఒక చిన్నపాటి ఏరియా కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టి సహాయ కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం అలాగే శిశువుడ గారు కూడా ఆయన అహర్నిస్సులు లాస్ట్ ఒక డెబ్బై రెండు గంటలుగా ఆయనకి నిద్ర కూడా లేకుండా ఇక్కడే కూర్చొని మొత్తం అహర్నిస్టులు అందరూ అప్రమత్తంగా దీన్ని పర్యవేక్షిస్తూ ఉంది ఇప్పుడు దీన్ని అనలైజ్ చేసి ఇప్పుడు ఎవరి తప్పు వీటన్నిటికంటే కూడా మేము అంటే మా ముందున్నది మేము ఎంతో ఆయన సహాయ కార్యక్రమాల్లో పాల్గొనగలం అలాగే నేను ఈ సమావేశం తరఫున ప్రైవేట్ వ్యక్తులు కూడా మన పత్రికా ప్రకటన ద్వారా నేను మిమ్మల్ని అప్పీల్ చేశాను ఈ రోజున మొత్తం రాష్ట్ర హితం కోరుకున్న ప్రతి ఒక్కరూ మూడు పార్టీల వ్యక్తులు మద్దతుదారులు అందరూ కూడా మనందరం ఇలాంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు అందరం కలిసి మనం ముందుకు తీసుకెళ్ళాలి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం మనం ముందుకు తీసుకెళ్తా అలాగే మీ వంతు సహాయం కూడా మీరు చేయమని కోరుకుంటా ఉన్నాను అలాగే నా సైడ్ నుంచి కూడా ఈ ప్రత్యేకించి రాష్ట్ర సీఎం రిలీఫ్ ఫండ్కి ఒక కోటి రూపాయల నిధుల్ని నేను చంద్రబాబు గారి రాష్ట్ర ముఖ్యమంత్రి నిధికి నేను విరాళంగా ప్రకటిస్తున్నాను ఈ సహాయ కార్యక్రమాలకి చిన్న ఒక పూర్తి స్థాయిలో నా వాళ్ళకి వచ్చినా కానీ నాకు చాలా ఆనందం కలుగుతాం ఆ దిశగా రేపు కలిసి వారికి అందజేస్తాను చెక్ ఒకటి అలాగే ఈ పరిస్థితుల్లో